హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఎలి ప్రాపర్టీ ఫ్రెండ్స్ మన సైనిక్పురి లొకేషన్లో సెమీ కమర్షియల్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక జీ ప్లస్ టూ ఫ్లోర్స్ ఇండిపెండెంట్ బిల్డింగ్ ప్రాపర్టీ అనేది రెంటల్ ఇంకమ్ వచ్చే విధంగా మనకు సేల్ అనేది అవైలబుల్ ఉందండి అండ్ ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి మన బిల్డింగ్ వచ్చేసి సెల్లార్లో త్రీ కార్ పార్కింగ్ ఇచ్చేసి మనకు వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు గ్రౌండ్ ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో ఇండిపెండెంట్ ఫ్లోర్ త్రీ బిహెచ్కే సెమీ ఫర్నిచర్ ఇంటీరియర్ వుడ్ వర్క్ ఉన్న పోర్షన్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారండి అండ్ మనకు బిల్డింగ్ సంబంధించిన ఎలివేషన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను ఈ ప్రాపర్టీ మనకు అప్రాక్స్గా సిక్స్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంటుందండి సెల్లార్లో త్రీ కార్ పార్కింగ్ గ్రౌండ్ లెవెల్లో త్రీ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు అప్రోచ్ రోడ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను ఈ టోటల్ ప్రాపర్టీ యొక్క ల్యాండ్ ఏరియా లేదా ప్లాట్ ఏరియా వచ్చేసి టూ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ అండి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్సు జిహెచ్ఎంసి అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు అండ్ గ్రౌండ్ లెవెల్ పార్కింగ్ ప్రాపర్టీ ఎలివేషను మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను టోటల్ త్రీ యూనిట్స్ అండి స్పేషియస్గా ఉంటాయి ఈచ్ ఫ్లాట్ వచ్చేసి మనకు ఈచ్ ఫ్లోర్లో త్రీ బిహెచ్కే పోర్షను ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రెన్స్తో కన్స్ట్రక్షన్ చేశారు ఇదంతా మనకు సెల్లార్లో ఉన్న పార్కింగ్ ఏరియా వాచ్మెన్కి సంబంధించిన రూము స్టోర్ రూమ్ అనేది అవైలబుల్ ఉందండి త్రీ కార్ పార్కింగ్ సెల్లార్లో ప్రొవైడ్ చేశారు అండ్ త్రీ కార్ పార్కింగ్ వచ్చేసి మనకు ఇట్లా గ్రౌండ్ లెవెల్లో ఈ విధంగా ప్రీ ఫ్యాబ్ తోటి షెడ్ చేశారండి రోడ్ ఫేసింగ్ తోటి రోడ్ కనెక్టివిటీ కవర్ చేశాను ఈ గ్రౌండ్ లెవెల్లో మనకు ఎంట్రన్స్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి ఈవెన్ మనకు సెల్లార్ ఏరియా నుంచి కూడా మన స్టేర్స్ తోటి ఎంట్రన్స్ అనేది ప్రొవైడ్ చేశారు గ్రౌండ్ ఫ్లోర్లో ఒక త్రీ బీహెచ్కే పోర్షను ఫస్ట్ ఫ్లోర్లో త్రీ బీహెచ్కే పోర్షను సెకండ్ ఫ్లోర్లో త్రీ బీహెచ్కే పోర్షన్ అండి అండ్ మనకి స్టేర్స్ దగ్గర ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు అండ్ మనకి సెకండ్ ఫ్లోర్లో ఉన్న త్రీ బీహెచ్కే పోర్షన్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను సేమ్ ఇదే ఫ్లోర్ ప్లాను ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోరు అండ్ సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండ్ మనకి బిల్టేరియా వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ పదహారు వందల స్క్వేర్ ఫీటు ఈచ్ ఫ్లోర్ వచ్చేసి త్రీ బీహెచ్కే ఫ్లాట్ పోర్షను టోటల్ బిల్టేరియా మనకు గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ ఫ్లోరు అండ్ సెల్లార్కి సంబంధించిన వాచ్మెన్కి సంబంధించిన రూము అండ్ మనకి స్టోర్ రూమ్ కలిపితే సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ అవుతుందండి అండ్ లొకేషన్ వచ్చేసి నియరెస్ట్ ల్యాండ్ మార్క్ మనకు నియర్ బావన్స్ కాలేజ్ సైనిక్పురి లొకేషన్కి నియర్ బైగా ఉంటుంది అండ్ మనకి కాలేజ్ ఆఫ్ డిఫెన్స్ మేనేజ్మెంట్కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ ఉందండి ఎంఎంటిఎస్ స్టేషన్కి మనకు వాకు కనెక్టెడ్గా ఉంటుందండి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్సే ఇప్పుడు రీసెంట్గా ఓపెన్ చేసిన చెర్రపల్లి స్టేషన్కి మనకు ఎంఎంటిఎస్ స్టేషన్ కనెక్టివిటీ అనేది ఈ ప్రాపర్టీకి సంబంధించిన మెయిన్ అడ్వాంటేజ్ అండ్ వాటర్ వైజ్గా చూసుకుంటేనేమో మంజీరా వాటర్ కనెక్షన్ బోరు వాటర్ ఫెసిలిటీ రెండు అవైలబుల్ ఉన్నాయి అండ్ ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు వెంటిలేషన్ లైట్ పరంగా మనకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది ప్రాపర్టీ ముందర మనకు సిక్స్టీ ఫీట్ అప్రోచ్ రోడ్ ఉందండి ఓపెన్ స్పేస్ అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకు ఓపెన్ స్పేసే ఉంది ఈస్ట్ అండ్ వెస్ట్ డైరెక్షన్లో మనకు ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది అండ్ ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకు ఒక చిన్న సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి ఇది బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అన్ని వాష్రూమ్స్ అన్ని వెస్టర్న్ ఆప్షనే ప్రొవైడ్ చేశారు జిహెచ్ఎంసీ అప్రూవల్ లేదా మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు ప్రొవైడ్ చేస్తానండి మీకు ఏమైనా నెగోషియేషన్ పరంగా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు ఈ థర్డ్ బెడ్రూమ్ అండి అయితే వీళ్ళు దీన్ని స్టోర్ రూమ్గా యూజ్ చేస్తున్నారు ప్రాపర్టీ ఓనర్స్లో కొందరు మనకు చెన్నైలో సెటిల్ అయ్యారండి వాళ్ళకి ప్రాపర్టీ మేనేజ్మెంట్ వైజ్గా ఇక్కడ ఇబ్బంది మెయింటైన్ చేయడం ఇబ్బందిగా ఉండడం వల్ల ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు అండ్ టోటల్ త్రీ యూనిట్స్ గ్రూప్ హౌసింగ్ లెక్కన ఇండిపెండెంట్ ఫ్లోర్ ఫ్లాట్ పర్చేస్ చేసుకోవాలంటే త్రీ పర్సన్స్ కలిపి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవచ్చు లేదు రెంటల్ ఇంకంని బేస్ చేసుకుని మేము ఓన్గా మేనేజ్ చేసుకోగలము అనుకుంటే టోటల్ ప్రాపర్టీని ఒకరే పర్చేస్ చేసుకోవచ్చు అండి రెంటల్ ఆక్యుపెన్స్ కూడా బాగానే ఉంటుంది ఈ లొకేషన్ వచ్చేసి ఇంకేస్ సెమీ కమర్షియల్ జోన్లో ఉంది కాబట్టి ఇంకేస్ ఈ ప్రాపర్టీ ప్రీ స్కూల్కి కొంచెం సూటబుల్గా ఉంటుందండి లొకేషన్ వైజ్గా చూసుకుంటే ఇది మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో మనకు వెస్ట్రన్ ఆప్షను టాయిలెట్ ప్రొవైడ్ చేశారు అండ్ టబ్ అనేది అవైలబుల్ ఉందండి అండ్ ఫ్లోరింగ్ బెడ్రూమ్ సైజెస్ మీకు ఎంతసేపు క్లియర్గా కవర్ చేశానండి కిచెన్ యూటిలిటీ స్పేస్ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేశారు మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టు ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి సైనికపురి లొకేషన్లో ఎవరైతే రెంటల్ ఇన్కమ్ బిల్డింగ్ కానీ రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ కానీ ఇండిపెండెంట్ ఫ్లోర్ ఫ్లాట్ కోసం కానీ చూస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను నేను అండ్ ప్రాపర్టీ ఎలివేషన్ చూడండి మీకు వీడియోలో కవర్ చేస్తుంది ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి అండ్ అక్కడ కూడా డీటెయిల్స్ వైజ్గా నేను హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను అండ్ టూ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ అండి జీ ప్లస్ టూ ఫ్లోర్స్ కన్స్ట్రక్షను థ్యాంక్ యూ